రైట్. శ్రీధర్ గారు, ఒక చిన్న విషయం. ఇది చాలా మందికి ఉన్న డౌట్. నేను మీతో క్లారిఫై చేసేసుకుందాం అనుకుంటున్నా. మనిషి ఒక డివోషనల్‌గా వెళ్ళేటప్పుడైనా, లేకపోతే స్పిరిచ్యువల్‌గా ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడైనా, పరిశుభ్రంగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్తారు. కాకపోతే ఆ పరిశుభ్రత అనేది మానసికంగా ఉండాలా? శారీరకంగా ఉండాలా?
సో, సోల్ పరంగా సోల్ కనెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ ప్యూరిఫైడ్‌గా ఉండాలి. సో, చాలామంది ఫిజికల్ లెవెల్‌గా పరిశుభ్రంగా ఉండటం గురించి ఆలోచిస్తారు గానీ, హ్యాపీగా స్నానం చేసి బొట్టు పెట్టుకున్నారా? విభూతి పెట్టుకున్నారా? సో, దేవుని గుడి దగ్గరికి వెళ్తున్నారా? లేదా పూజ చేస్తున్నారా? ఒక మనిషి రూపాన్ని, ఎక్స్టర్నల్ అపియరెన్స్‌ని వీటన్నిటిని బేస్ చేసుకొని, ఈ మనిషి పరిశుభ్రంగా ఉన్నాడు, ఇతను చాలా భక్తిపరుడు అని చెప్పేసి అనుకుంటారు. కానీ, actually more than physical appearance, the internal cleanliness itself is the most important thing.
హ్మ్. హ్మ్.
So, ఇంటర్నల్‌గా చెప్పాలంటే గనక, ఎప్పుడు కూడా రకరకాల ఎమోషన్స్, కోపము, రకరకాల ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో, కొంతమంది ఉంటూ ఉంటారు. పొద్దున్నే హ్యాపీగా ప్రవచనాలు వింటారు. చిన్న ఎగ్జాంపుల్‌గా.
హ్మ్.
సో, విన్న తర్వాత నెక్స్ట్ ఆఫీస్‌కెళ్ళిన తర్వాత లేకపోతే బయట వాళ్ళ కాలేజీకో, స్కూల్‌కో ఎళ్ళిన తర్వాత ఆటోమేటిక్‌గా అక్కడ వీళ్ళ లోపల కోపమో, ద్వేషమో, దుఃఖమో అన్నీ ఎవ్రీథింగ్ ఎక్స్‌ప్రెస్ చేస్తారు. పక్కన వాళ్ళని తిడతారు, వాళ్ళ మీద అసూయ పడతారు, లేదా కోప్పడతారు, వాళ్ళని మోసం చేస్తారు.
హ్మ్.
సో, మరి మార్నింగ్ విన్న ప్రవచనాలన్నీ ఏమైనాయి? అంతేగా.
ఏమయ్యాయి? అంతే.
అంతే.
హ్మ్.
సో, యాక్చువల్లీ ప్రవచనాలు వినటం కావచ్చు, శుభ్రంగా బట్టలు వేసుకోవటం కావచ్చు, విభూది రాసుకోవటం కావచ్చు, గుడికెళ్ళి టెంకాయ కొట్టడం కావచ్చు, సో, అక్కడ అర్చన చేయించడం కావచ్చు, ఆల్ these are వీళ్ళని చూసి చాలామంది అబ్బా! ఎంత భక్తిపరుడో, సో, ఉంటే అలా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. The internal state itself is the most important thing.
హ్మ్.
So, ఇంటర్నల్‌గా మనం శుభ్రంగా లేకపోతే, శుభ్రంగా ఇన్ the sense ఏంటంటే రెండో థింగ్. యాక్చువల్లీ శుభ్రత అనేది ఏ పరంగా? ఒకటి భావోద్వేగాల పరంగానే ఇందాక నేను చెప్పినట్లు కోపమో, దుఃఖమో, సంతోషమో లేకపోతే ఇలాంటివంటి ఎమోషనల్ ప్యాటర్న్స్.
హ్మ్.
కొంతమంది వచ్చి కొన్ని నెగెటివ్ ఆలోచనలు ఉంటా ఉంటాయి. సో, నెగెటివ్ ఆలోచనలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్లు శుభ్రంగా మంచిగా స్నానం చేసున్నారు, బట్టలు వేసేసుకున్నారు, మన విభూతి పెట్టుకున్నారు, గుడికెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, ఒక జంటో సో, అక్కడ ఒక అమ్మాయి కనపడింది. సో, ఒక అమ్మాయి కనపడంగానే, అందమైన అమ్మాయి కనపడంగానే ఆటోమేటిక్‌గా ఇతనిలో ఒక థాట్ వచ్చింది. ఆమె పట్ల ఒక మెన్, వుమెన్‌కు ఉండే అట్రాక్షన్ అనేది ఏర్పడింది.
హ్మ్. ఓకే.
సో, ఇప్పుడు అతను నిజంగా వచ్చేటప్పటికే దేవుడి యొక్క, అంటే దేవుడు అనేది ఎనర్జీ ప్యాటర్న్ నా దృష్టిలో నీకు కామన్‌గా అందరి అర్థమయ్యే భాషలో చెబుతున్నాను.
Yes. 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 ఓకే.
దేవుడి కృపకు పాత్రుడవుతాడా అని చెప్పేసి అంటే, దేవుడు కరుణిస్తాడా అని చెప్పేసి అంటే ఇతను ఉన్న దీనికి చాలామంది ఏమంటారంటే కనుక బేసికల్‌గా వాస్తవంగా ఇప్పుడు ఒక ఆస్పెక్ట్‌లో చూస్తే కనుక అతని ఇంటర్నల్ స్టేట్ ఆఫ్ మైండ్ క్లారిటీతో లేదు. దేవుడి మీద ఫోకస్ లేదు.
ఓకే.
సో, అమ్మాయి మీద ఫోకస్ ఉంది. ఆటోమేటిక్‌గా he doesn't connect the God ఎళ్ళి దండం పెట్టుకున్నా గాని. కానీ ఇంకొక చాలామంది తెలియని కొత్త డైమెన్షన్ చెబుతాను. యాక్చువల్లీ హ్యూమన్ బీయింగ్ అనే వ్యక్తికి, ఏ హ్యూమన్ బీయింగ్‌కైనా కానీ డబ్బు పట్ల కానీ, సో రూట్ చక్రానికి సంబంధించేసి డబ్బు, సో సాక్రల్ చక్రానికి సంబంధించేసి ఆపోజిట్ సెక్స్ పట్ల, సో సెక్సువల్ డిజైర్స్ రావటం కానీ, all these are the common phenomena. నిజం చెప్పాలంటే వీటిలో ఎలాంటి తప్పు లేదు. 100% ఒక మనిషికి చాలామంది దీన్ని పాపము పాపము అని చెప్పేసి ఒక మనిషిని నిరంతరం గిల్ట్ ఫీలింగ్ గురయ్యేలా చేస్తున్నారు. వాస్తవంగా పాపము పాపం అనే వాళ్ళంతా కూడా జీవితంలో ఎప్పుడు కూడా అబ్బాయిల వంక కానీ అమ్మాయిల వంక కానీ చూడలేదంటే కనుక చూస్తూనే ఉంటారు. మరి అది పాపం కానప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఇంకో సందర్భంలోనో సడన్గా ఒక అమ్మాయి అబ్బాయి గుర్తు రావడం వచ్చేటప్పటికి ఎలా పాపం అవుతుంది? ప్రాక్టికల్గా చెప్పాలంటే అది హ్యూమన్ టెండెన్సీ. హ్యూమన్ బీయింగ్ అలా డిజైన్ చేయబడ్డాడు. ఎందుకు డిజైన్ చేయబడ్డాడంటే రీప్రొడక్టివ్ సిస్టమ్. రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎందుకు వచ్చిందంటే కనుక యూనివర్స్ ప్రోగ్రెస్ అవ్వాలంటే కనుక మిగతా జంతువులు ఇవన్నీ కూడా ఎలాగైతే కనుక తమ జాతిని రీప్రొడ్యూస్ చేసుకుంటాయో యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ కూడా రీప్రొడక్షన్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయబడింది. సో Desires రావడం కావచ్చు, ఇవన్నీ పెద్ద విషయాలేం కాదు.
Yes.
సో దానిని తప్పు అని చెప్పేసి అని గిల్టీ ఫీలింగ్ గురి చేసి ఒక రకంగా దేవుడికి దూరం చేశారని చెప్పాలి.
మీరన్నట్లుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఎవరికైనా ఒక అన్‌మ్యారీడ్ కపుల్ మ్యారేజ్ సెటిల్ అవుతుంది. సో, లేకపోతే న్యూలీ మ్యారీడ్ అయ్యి ఉంటారు. బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ టెంపుల్స్‌కి ఎక్కువ తీసుకువెళ్తూ ఉంటారు. అలా అని వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి థాట్స్ రాకూడదు, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యన అట్రాక్షన్ ఉండకూడదు, టెంపుల్‌కి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ అలా ఉండకూడదు అంటే మేబీ that is impossible ఏమో కదా!
Highly impossible.
Yeah!
ఇప్పుడు ఓకే, వాళ్ళని అలా కండిషన్ చేస్తున్నాం అనుకో, అది పక్కన పెట్టండి. మరి టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా దేవుడి మీదే ధ్యాస ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో కదా ఇవన్నీ చెప్పింది. మరి మిగతా వాళ్ళంతా కూడా సరే, అబ్బాయి అమ్మాయి పెళ్ళైన వాళ్ళు పక్కన పెట్టండి, మిగతా వాళ్ళంతా కూడా 40s 50s 60s 70s వచ్చే వాళ్ళంతా ఉన్న వాళ్ళంతా మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా ఏ ద్వేషభావం కానీ ఎవరన్నా గురించి ఆలోచించకుండా, ద్వేషం కానీ కోపం కానీ అసూయ కానీ ఏమీ లేకుండా పక్కింటి వాళ్ళనో వాళ్ళనో అసూయ పడకుండా మీరు శుభ్రమైన మనసుతో గుడికి వెళ్తున్నారా?
నో. <chuckles> ఎవరు మాక్సిమం ఉండరేమో అలా చాలా మంది.
మరి వీళ్ళకే వాళ్ళ సెక్సువల్గా వాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ వలన వచ్చే థాట్స్ ఫీలింగ్స్ ఇవన్నీ తప్పు అయినప్పుడు సో, ఆ తప్పు ఎందుకైనాయి అంటే గనక అక్కడికెళ్తే గనక నీకు దేవుడి మీద నువ్వు దృష్టి పెట్టలేకపోతావు కాబట్టి తప్పయినాయి.
హ్మ్.
మరి మీకుండే ద్వేషభావం, అసూయ వలన లేకపోతే రకరకాల వీటన్నిటి వలన మీరక్కడికెళ్తే దేవుడి మీద దృష్టి పెట్టలేరు.
హ్మ్.
మరి మీది కూడా తప్పేగా? సో, ఒక మైండ్‌ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం వలన పీపుల్ కొన్నిటిని తప్పు, తప్పు అని చెప్పేసి కేటగరైజ్ చేసేసి చేసిన ఏర్పాటు తప్పించి, వాస్తవంగా నేను చూస్తున్నాను శ్వేత గారు. ఏదైనా గుడికి వెళ్తే గనక సో, అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇలాగే ఉండాలి, ఇక్కడ ఇలాగే ఉండాలని చెప్పేసి కండిషన్ చేయబడటం వలన మనిషికి స్వేచ్ఛ లేకుండా మనిషి దేవుడికి దూరం అవుతున్నాడు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడికెళ్తే నేను పొరపాటున కొంతమంది పాపం సడెన్‌గా బాత్రూమ్‌కెళ్ళాల్సొస్తుంది.
హ్మ్.
సో, తలస్నానం చేయటానికి టైం కుదరదు. సో, ఆటోమేటిక్‌గా వచ్చేటప్పటికి టెంపుల్‌కెళ్ళాలి.
హ్మ్.
టెంపుల్‌కెళ్ళినప్పటి నుంచి నేను దేవుడిని వచ్చేటప్పటికి ఇలా దర్శించుకున్నాను అని చెప్పేసని కూడా బాధపడుతూ ఉంటారు.
అది అవును సార్. నాకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది.
హ్మ్.
యాక్చువల్‌గా సడెన్‌గా హెడ్ బాత్ చేయకుండా ఏదైనా అనుకోకుండా టెంపుల్‌కి వెళ్తే, వెళ్ళొచ్చిన తర్వాత మొదట్లో నేను కూడా బాధపడేదాన్ని.
యాహ్!
అంటే వెళ్ళే ఆన్ the వేలో ఏదో ఇది ఫేమస్ టెంపుల్ అంటారు.
యాహ్!
ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు ఏదో ఫ్రెండ్స్‌తో వెళ్ళిపోతాము తర్వాత. ఆ నెక్స్ట్ డేనే ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే, అబ్బా! నిన్న హెడ్ బాత్ చేసి టెంపుల్‌కెళ్ళలేదు. అందుకే ఇలా జరిగిందేమో.
అంటే ఒక మనిషిని ఇండైరెక్ట్‌గా చెప్పాలంటే, దేవుడనే వ్యక్తి ఒక మనిషి యొక్క నేచర్ కాల్స్ కావచ్చు, తన యొక్క బాడీ రిక్వైర్మెంట్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా టెస్ట్ చేసేటంత, పరీక్ష పెట్టేటంత కఠినాత్ముడు అనుకుంటే ఇంకా దేవుడు మనకెప్పుడు ఓన్ అవుతాడు?
యెస్. ట్రూ.
దేవుడిని ఒక రకంగా చెప్పాలంటే ఒక విలన్ని చేసి పారేశారు జనాలు.
హ్మ్.
సీరియస్‌గా చెప్పాలంటే దేవుడి దగ్గరికెళ్ళేటప్పుడు చాలామందికి భయమేస్తం తప్పించేసి భక్తిగా వెళ్ళటం లేదు. ఇన్ని కండిషన్స్ మధ్య భయపడుతూ, భయపడుతూ ఓకే అని చెప్పేసని ఆ మూమెంట్‌కి దర్శనం చేసుకున్నప్పుడు కాసేపే హ్యాపీనెస్ తప్పించి మిగతా అంతా కూడా అన్ని రకాల కండిషన్స్ మధ్య వచ్చేటప్పుడు దేవుడంటే భయం ఏర్పడుతుంది.
యెస్.
సో, ఆటోమేటిక్‌గా దేవుడు దూరం అయిపోతాడు.
మేబీ మీరన్నట్లు మనుషులు నీట్‌గా ఉండడం చాలా ఇంపార్టెంటే. కాకపోతే ఏంటంటే టెంపుల్‌కి వెళ్తున్నాం కాబట్టే మనం చాలా నీట్‌గా ఉండాలి. టెంపుల్‌కి వెళ్తున్నాం కాబట్టే మనం మనసులో ఎటువంటి ద్వేషం పెట్టుకోకూడదు. టెంపుల్‌కి వెళ్తున్నాం కాబట్టే మన లోపల ఎటువంటి థాట్స్ రాకూడదు. అంటే bad thoughts, negative Thoughts రాకూడదు అనుకోవడం మటుకు మంచిది కాదు.
yeah! 100% హ్యూమన్ టెండెన్సీని ఎవరేం చేయలేరు.
యాహ్!
మనం కావాలంటే ఎళ్లి దేవుడి దగ్గర దండం పెట్టుకొని లేసి నాలో ఈ టెండెన్సీస్ తగ్గించు స్వామి అని చెప్పేసని కోరుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నాలో వేరే వాళ్ళ మీద ద్వేషం లేకుండా నా మైండ్ న్యూట్రల్ అయ్యేలాగా నన్ను కరుణించు స్వామి అని చెప్పేసని దండం పెట్టుకోండి. అంతే తప్పించి అసలకి పూర్తిగా కూడా అక్కడికెళ్ళిన తర్వాత నాకు ద్వేషం ఉండకూడదంటే గనక మనం మానవ మాత్రులం. మానవ మాత్రులం దేవుడితో దగ్గరికి వెళ్తుంది ఏంటంటే ఇంకాస్త బెటర్ అవ్వడానికి వెళ్తున్నాం గానీ భయపడటానికి వెళ్ళటం లేదు.
హ్మ్. Especially ladies.
Yeah!
మేమైతే టెంపుల్స్‌కి వెళ్ళామనుకోండి, ఓ పక్కన పూజ చేస్తా ఉంటాం. పక్కన ఆంటీ పట్టు చీర కట్టుకుంటే, అబ్బా! ఎక్కడ కొందో ఆంటీ చీర చాలా బావుంది అనుకుంటా ఉంటాం.
<laughs>
అంటే బేసిక్‌గా మా థాట్స్ అయితే ఇలా ఉంటాయి.
యాహ్!
ఏమన్నా జ్యువెల్లరీ బాగా కనబడితే, అబ్బా! జ్యువెల్లరీ చాలా బావుంది ఎక్కడ తీసుకున్నారు?
<chuckles>
అంటే భక్తి అనేది చిత్తం శివుడి మీద, ధ్యాస చెప్పుల మీద సంథింగ్ ఏదో చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. అలా ఉంటదనమాట చాలా మంది పరిస్థితి. But it's okay. ఏదైనా కానీ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరన్నట్లుగా ఇంతకుముందు వీడియోస్‌లో చెప్పినట్లు సోల్ అనేది మైండ్‌కి కనెక్ట్ అయ్యి ఏదో సంథింగ్ అలా చెప్తూ ఉంటారు కదా!
యాహ్! హ్మ్.
సో, మేబీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం డెఫినిట్‌గా మనసులో అదుంది, ఇదుంది అని ఆలోచించే కంటే కూడా స్పిరిచ్యువల్‌గా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అనుకోవడం బెటరేమో. నాలో ఉన్న ఇలాంటివన్నీ తగ్గించు అని చెప్పేసి లక్షణాలని.
డిజాల్వ్ చేయమని చెప్పేసి కోరుకోవచ్చు. నాలో ఉండే రాగద్వేషాలు, కోపాలు, దుఃఖాలు ఇయన్నీ డిజాల్వ్ చేయమని కోరుకోవచ్చు.
హ్మ్. సూపర్ శ్రీధర్ గారు. Thank you so much.
Welcome అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.